శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము. అరణ్యకాండ. అశోకవనంలో సీత. భయంకరమైన స్వరూపాలు కలిగిన రాక్షస స్త్రీలను పిలిచాడు. ఈ సీతను అశోకవనానికి తీసుకువెళ్ళండి. శింశుపా వృక్షం కింద కూర్చోబెట్టండి. మీరందరూ భయంకరమైన స్వరూపాలతో చుట్టూ నిలబడండి. అరణ్యంలో తిరిగే మదించిన ఏనుగును పట్టుకోవడానికి పెద్ద గొయ్యి తవ్వి దాని మీద పుచ్చిపోయిన కర్రల్లాంటివి పెట్టి వాటి మీద గడ్డిని పరుస్తారు. ఆ ఏనుగు అది గొయ్యి అని తెలియక కర్రల మీద నడుస్తుంది. కర్రలు విరిగిపోవడం వల్ల గోతిలో పడిపోతుంది. పడిపోయిన తర్వాత కొంతకాలం ఆహారం పెట్టరు. అందువల్ల నీరసించిపోతుంది. అలా నీరసించిన దానిని అంకుశాలు పెట్టి పొడుస్తారు. అప్పుడు ఇంకా చేసేది లేక లొంగిపోతుంది. అలాగే మీరు కూడా ఈమెకు కాస్త బతకడానికి మంచినీళ్ళు, కాస్త బతకడానికి ఆహారం, బతికి బతక బతకకుండా శూలాల్లాంటి మాటలతో పొడి చేస్తూ మంచి మాటలతో భయానకమైన మాటలతో భయపెట్టి సీతను నా దారిలో పెట్టండి. ఇది మీకు నేను ఇస్తున్న ఆజ్ఞ. ఈమెను అశోకవనానికి తీసుకువెళ్ళండి అన్నాడు. నిజానికి అశోకవనంలో ఉన్న కాలంలో సీతమ్మ రావణుడు పెట్టిన ఆహారాన్ని భుజించలేదు. ఆమెకు దేవేంద్రుడు పాయసాన్ని పంపించేవాడు. రామచంద్రమూర్తి పృథ్వీ మండలంలో ఎక్కడ ఉన్నా ఆయనకు దక్కుగాక అని దానిని ఆమె భూమి మీద పెట్టేది. ఆ తల్లి అక్కడ తపస్విని అయి జీవించింది. వికృతనేత్రములు కలిగిన రాక్షస స్త్రీలందరూ చుట్టూ చేరి భయపెడుతుంటే సీతమ్మ శోకమునకు గురి అయి ఏడుస్తూ అశోకవనంలో శింశుపా వృక్షం కింద ఏ విధమైన సుఖమును పొందజాలకుండా ఉంది. అక్కడ రామచంద్రమూర్తి మృగాన్ని సంహరించాడు. దాని మాంసం పట్టుకుని గబగబా బయలుదేరి వెనక్కి వచ్చేస్తున్నాడు. అలా వస్తుంటే విచిత్రంగా వెనకాల ఒక నక్క కూసింది. వెనక నుంచి నక్క అలా గట్టిగా కూతకోయడం అశుభానికి గుర్తు. అంతేకాకుండా అక్కడి మృగాలన్నీ దీనంగా చూస్తూ రామునికి ప్రదక్షిణంగా ఎడమవైపుగా తిరిగాయి. అలా తిరిగితే అదొక అపశకునం. వీటిని చూసి తప్పనిసరిగా సీతమ్మకు ఏదో ప్రమాదం జరిగిందని బెంగ పెట్టుకుని రాముడు వెనక్కి తిరిగి వస్తున్నాడు. అలా వస్తుంటే ఎదుటి నుండి లక్ష్మణుడు వచ్చాడు. వచ్చి రాముడిని కలిశాడు. లక్ష్మణుని చూడగానే రాముని పై ప్రాణాలు పైనే ఎగిరిపోయాయి. లక్ష్మణ, నువ్వు సీతను వదిలి ఎందుకు వచ్చేశావు? సీత ప్రమాదంలో ఉందని నేను అనుకుంటున్నాను అని. ఆమె క్షేమంగా ఉంటుందా, బ్రతికి ఉంటుందా నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఖరదూషణాదులను సంహరించిన పిమ్మట రాక్షసులు నా మీద పగబట్టారు. మారీచుడు మరణిస్తూ మరణిస్తూ హా సీత, హా లక్ష్మణ అన్నాడు. సీత నిన్ను నిగ్రహించి పంపివేసి ఉంటుంది. నువ్వు వచ్చేశావు. నువ్వు వచ్చేసిన తర్వాత రాక్షసులు సీతను అపహరించడమైనా జరిగి ఉంటుంది, లేదా ఆమె కుత్తుకను నలిపేసి ఆమెను తినేయడమైనా జరిగి ఉంటుంది. ఏదో ప్రమాదకరమైన పని జరిగి ఉంటుంది. లక్ష్మణ, నీవిలా వస్తావని నేను ఊహించలేదు. నువ్వు రాకుండా ఉండవలసింది. ఈ ముఖం పెట్టుకుని నేను అయోధ్యకు ఎలా వెళ్ళను? వెళ్ళిన తర్వాత అంతా ఎదురు వచ్చి సీత ఏది అని అడిగితే ఏమి చెప్పుకోను?
అరణ్యవాసానికి తనను అనుగమించి వచ్చిన సీతను రక్షించుకోలేని పరాక్రమహీనుడు రాముడని అందరూ చెప్పుకుంటుంటే ఆ మాటలు విని నేను బ్రతకగలనా? అసలు నేను వెనక్కి రానే రాను. సీత ఆశ్రమంలో కనబడకపోతే నా ప్రాణములను విడిచిపెట్టేస్తాను. సీత కనబడకపోతే లక్ష్మణ, నేను ఒక్క క్షణం బతకలేను. ఏ సీత ఓదార్పు చేత పదమూడు సంవత్సరముల అరణ్యవాసం ఒక్క క్షణంలా గడిపానో ఆ సీత నా కంట పడనప్పుడు నాకు రాజ్యం అక్కర్లేదు, అంతఃపురభోగములు అక్కర్లేదు. నువ్వు వెళ్ళి అయోధ్య నగరాన్ని చేరుకుని భరతునితో నేను చెప్పానని చెప్పు. భరతుని పట్టాభిషేకం చేసుకుని రాజ్యం ఏలమన్నానని చెప్పు. నా తల్లి కౌసల్య ఉరిపోసుకుని ప్రాణములు విడిచిపెట్టకుండా ఆ కౌసల్యను సేవించు. నేను తిరిగి వస్తే పిల్లనిచ్చిన మామగారైన జనక మహారాజు గారు వచ్చి, రామా, నీకు కన్యాదానం చేశాను కదా, ఏదయ్యా నా కూతురు సీతమ్మ అని అడుగుతారు. అడిగితే అప్పుడు నేను జనకుని ముఖంలోకి ఏ ముఖంతో చూడను. అందుకని నేను రాను. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత సీత కనపడిందా సరి, లేకపోతే నేను రాను అన్నాడు. ఇక్కడే రాముడు నరుడుగా ఎలా ప్రవర్తించాడో మనం గమనించాలి. వాల్మీకి ఎక్కడా రాముని దైవంగా చూపించలేదు. నీవు ఎట్టి పరిస్థితులలోనూ సీతను విడి విడిచిపెట్టి రావద్దని నేను నిన్ను ఆజ్ఞాపించి వచ్చాను. నా ఆజ్ఞను పాటించకుండా సీతను వదిలి నువ్వు ఒక్కడివి నా దగ్గరకు ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు, అన్నయ్య, నా అంత నేనుగా రాలేదు. నీ మాట పాటిద్దామని ప్రతిక్షణం వదిన దగ్గర ఉండి జాగ్రత్తగా కాపు కాచాను. కానీ ఎప్పుడైతే అరణ్యంలోంచి నీ కంఠస్వరంతో హా సీత హా లక్ష్మణ అన్న మాటలు వదిన విన్నదో నీ యందు ఉండే అపారమైన ప్రేమ చేత భయవిహ్వలమైపోయింది. ఏడుస్తూ లక్ష్మణ వెళ్ళు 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 అని ఒకటికి పది మార్లు తొందర చేసింది. అయినా నేను ఒక మాట చెప్పాను, అమ్మా, రాముని నోటి వెంట ఎప్పుడైనా నీచంగా రక్షించండి రక్షించండి అన్న మాటలు వస్తాయా? ఒక్కనాటికి రావు. ఒక్కనాటికి మా అన్నయ్య అలా అరవడు. అమ్మా, నన్ను నమ్ము, నా మాట నమ్ము, రాముడికి ఏ ప్రమాదము లేదు, ఇది రాక్షస మాయ అని చెప్పాను. కానీ వదిన నన్ను నువ్వు భరతునితో కలిసి కుట్ర చేసి నన్ను పొందడానికి రాముని వెంట అరణ్యవాసానికి వచ్చావని కఠినమైన మాటలంటే ఆ మాటలను నేను తట్టుకోలేక ఇలా బయలుదేరి వచ్చేశాను. నా యందు ఏ దోషము లేదు, నన్ను మన్నించు అన్నయ్య అన్నాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, నువ్వు ఎన్నైనా చెప్పు, సీతను ఒక్కత్తిను అరణ్యంలో విడిచిపెట్టి నువ్వు ఇలా రాకూడదు. సీత నా మాటగా ఒక రాక్షసుని నోట వినబడితే భయం చేత ఒక మాట అని ఉండవచ్చు. అంత మాత్రం చేత నువ్వు సీతను ఒంటరిగా వదిలి వచ్చేసావా? నువ్వు కోపానికి లోనైపోయావు, అందుచేత సీతను విడిచిపెట్టి వచ్చావు. ఇప్పుడు ఎంత ప్రమాదం ఏర్పడిందో చూడు. ఇప్పుడు నేను ఏమీ చెయ్యను అన్నాడు. తరువాత బాధపడుతూ తన ఆశ్రమంలోనికి ప్రవేశించారు. సీతమ్మ లోపల కనపడలేదు. అటు పరిగెత్తారు, ఇటు పరిగెత్తారు. రాముడు ఆశ్రమం లోపల సీతమ్మ కూర్చునే ప్రదేశాలన్నీ చూశాడు. బయటకు వచ్చాడు. మృగాల దగ్గరకు పరిగెత్తాడు, లేళ్ల దగ్గరకు పరిగెత్తాడు, జింకల దగ్గరకు పరిగెత్తాడు, పర్వతాల దగ్గరకు పరిగెత్తాడు, నదుల దగ్గరకు పరిగెత్తాడు. పెద్ద పులులను అడిగాడు, ఏనుగులను అడిగాడు, చెట్లను అడిగాడు. ఆఖరికి ఒక ఏనుగు దగ్గరకు వెళ్ళి, ఏనుగా, నీ తొండం ఎలా ఉంటుందో సీత ఊరోల సౌందర్యం అలా ఉంటుంది. నీకు సీత ఎక్కడ ఉందో తెలుస్తుంది, చెప్పవా అంటాడు. కర్ణికార వృక్షం దగ్గరకు వెళ్ళి, సీతకు కర్ణికార వృక్షం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నీకు సీత అంటే చాలా ఇష్టం, కర్ణికార వృక్షమా, నిజం చెప్పవా అంటాడు. మారేడు దళాల చెట్టు దగ్గరకు వెళ్ళి, ఓ మారేడు చెట్ట, నీకైనా నిజం తెలుస్తుంది చెప్పవా అంటాడు. లేళ్ల దగ్గరికి, జింకల దగ్గరికి, చామరీ మృగాల దగ్గరికి వెళ్ళి మీతో సీత కలిసి ఆడుకునేది. సీతకి ప్రమాదం జరిగినప్పుడు మీకు తెలిసి ఉంటుంది కాబట్టి సీత ఎక్కడ ఉన్నదో నాకు చెప్పండి అని అడుగుతాడు. అక్కడ కూర్చుని అమితంగా దుఃఖిస్తాడు. రాక్షసులు వచ్చి సీతమ్మ పీక నులిమేసి ఆమె రక్తాన్ని త్రాగేసి మాంసాన్ని భక్షిస్తుంటే ఆమె హా రామా హా రామా అని అరిచి ఉంటుంది. ఎంత అస్త్రశస్త్ర సంపద తెలిసి మాత్రం నేనేమి చేయగలిగాను, సీతను కాపాడు కాపాడుకోలేకపోయానని ఏడుస్తుంటే లక్ష్మణమూర్తి వచ్చి అన్నాడు, అన్నయ్య బెంగ పెట్టుకోకు, వదిన గోదావరి తీరానికి నీళ్లు తేవడానికి వెళ్ళి ఉంటుంది. గోదావరి ఒడ్డుకు వెళ్ళి ఒక్కొక్కసారి స్నానం చేయవచ్చు. అందుకని నేను వెళ్ళి వదిన ఎక్కడ ఉందో చూస్తానని గబగబా గోదావరి తీరానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి సీతమ్మను పిలుస్తూ పెద్దగా కేకవేశాడు. జవాబు రాలేదు. తిరిగి వచ్చి సీత కనబడలేదన్న వార్తను రామునికి చెప్పాడు. తర్వాత రాముడు పరిగెత్తుకుంటూ గోదావరి తీరానికి వెళ్ళాడు. వెళ్ళి సీత ఎక్కడ ఉన్నది నిజం చెప్పమని గోదావరిని అడిగాడు. నీవు ఈ ప్రాంతం అంతా ప్రవహిస్తూనే ఉన్నావు, నీకు తెలిసే ఉంటుంది. నిజానికి అక్కడ ఉన్న పంచభూతములైన పృథ్వీ, ఆపస్తేజో, వాయు, ఆకాశములు రావణుడు సీతను అపహరించి తీసుకుపోవడం చూశాయి. కానీ రావణాసురుడు అంటే వారికి భయం, అందుకనే చెప్పలేకపోయాయి. గోదావరికి కూడా తెలుసు. పంచభూతములు రాముని బాధ చూడలేక గోదావరిని యథార్థంగా జరిగిన విషయాన్ని రాముడికి చెప్పేయవలసిందని కోరాయి. రావణుని దుష్టచేష్టితములు, వాని భయంకరమైన స్వరూపము, వాడు చేసే పనులు జ్ఞాపకమునకు వచ్చి గోదావరి నోరు విప్పలేదు, ఏమీ మాట్లాడలేదు. రాముడు సీతను గురించి తనకు కనిపించిన అన్ని మృగాలను అడిగాడు. అవి రాముని శోకాన్ని చూడలేకపోతున్నాము. రావణుడు సీతను సీతమ్మను ఎలా తీసుకుపోయాడో చెబుదామంటే మనకు నోరేది, మనలను ఎవరో ఒకడు వేటాడి చంపేస్తాడు అనుకున్నాయి. రాముని వంక చూసి ఏడ్చాయి. చెబుదామనుకున్నాయి, కానీ వాటికి చెప్పడానికి నోరు లేదు. అందుకని అవి ఆకాశం వంక చూస్తూ దక్షిణ దిక్కు వైపు సీతమ్మను రావణుడు ఎటువైపు ఎత్తుకుపోయాడో అటువైపు పరిగెత్తడం ప్రారంభించాయి. మృగాలన్నీ అటే పరిగెడుతుంటే వాటిని లక్ష్మణుడు చూశాడు. చూసి, అన్నయ్య, ప్రమాదం వచ్చి జంతువులన్నీ అటు పరిగెత్తడం లేదు, అవి అలా పరిగెడుతున్నాయి, ఆగుతున్నాయి, వెనక్కి తిరుగుతున్నాయి. మాకు చెప్పడం రాదు, నీకు అర్థం కావడం లేదా? మా వెంట రా అని పిలుస్తున్నట్లుగా మన వంక చూసి ఏడుస్తున్నాయి, మళ్ళీ పరిగెడుతున్నాయి, ఆకాశం వంక చూస్తున్నాయి. బహుశా సీతమ్మని ఎవరో అపహరించి అటువైపు తీసుకుని వెళ్ళి ఉండవచ్చు. మనకు ఆనవాలు దొరుకుతుంది. ఇటు నైరుతి వైపు ఈ మృగాల వెంట పెడదామన్నాడు. ఇద్దరూ గబగబా అటువైపు పరిగెత్తారు. కొంత దూరంలో వారికి సీత తలలో పెట్టుకున్న పూలదండ క్రింద పడిపోయి కనపడింది. మారీచుడు వచ్చే ముందు ఆశ్రమంలో నేనే సీత తలలో ఈ పూలదండ పెట్టాను. అందుకని నాకు జ్ఞాపకం ఉంది. ఈ పూలదండ సీత తలలో పెట్టుకున్నది. ఎవరో దురాత్ముడు పూలదండ కింద పడిపోగా సీతను భక్షించి ఉంటాడు. చూడు, ఇక్కడ భూషణములన్నీ కింద పడి ఉన్నాయి. రక్తబిందువులు కనబడుతున్నాయి. అంటే ఎవరో సీతను తినేశారు. ఎక్కడ ప్రేమ ఎక్కువ ఉంటుందో అక్కడ శంక కూడా ఎక్కువ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఇక్కడ చూస్తే దగ్గరలో పెద్ద రథం విరిగిపోయి కనబడుతోంది. ఎవరిదో గొప్ప ధనస్సు విరిగిపోయి కింద పడి ఉంది. ఎవరివో బాణతూణీరములు కింద పడిపోయి కనబడుతున్నాయి. సారథి ఒకడు కింద పడిపోయి కనబడుతున్నాడు.
పిశాచముఖాలతో ఉన్న గాడిదలు కింద పడిపోయి కనబడుతున్నాయి. ఇక్కడ ఎవరో ఇద్దరు రాక్షసులు సీత కోసం యుద్ధం చేసుకున్నారు. అందులో గెలిచినవాడు సీతను పట్టుకుపోయి తినేశాడు. అందుకని సీత ఏ ధర్మాన్ని పాటించిందో ఆ ధర్మం సీతను కాపాడలేదు. శోకంలోంచి ముందుగా క్రోధం వెలువడుతుంది. ఒక నరుడిగా రాముడు అదే చూపించాడు. ఇంత ధర్మం పాటిస్తే పతివ్రతయే నా వెంట వస్తే ఆ పాతివ్రత్య ధర్మం సీతను కాపాడలేదు. ఎవడు పరాక్రమం ఉన్నా మృదువుగా ప్రవర్తిస్తాడో వాని లోకం చేతకాని వాడు అంటుంది. ఈ పర్వతం ముందు నిలబడి సీత ఎక్కడ ఉంది అని అడిగితే అది నేను పంపిన మాటనే తిరిగి ప్రతిధ్వనిగా పంపింది. ఇప్పుడు నా ప్రతాపం ఏమిటో చూపిస్తాను. ఇప్పుడే ఈ పర్వతానికి ఉన్న చర్యలన్నింటినీ పడగొట్టేస్తాను. నాకున్న అస్త్రశస్త్రములన్నింటినీ ప్రయోగించి సూర్యచంద్రులకు గతి లేకుండా చేసేస్తాను. ఆకాశాన్ని అంతటినీ బాణాలతో కప్పేస్తాను. దేవతలెవరూ తిరగడానికి వీలు లేకుండా చేసేస్తాను. సముద్రాలలోనూ నదులలోనూ ఉన్న నీటిని అంతటినీ ఇంకింపజేస్తాను. భూమి మీద అగ్నిహోత్రాన్ని పుట్టించేస్తాను. నా బాణాలతో భూమిని బద్దలుకొట్టేస్తాను. రాక్షసుడనేవాడు ఈ బ్రహ్మాండంలో ఎక్కడా లేకుండా చేస్తాను. నా అస్త్ర అనుసంధానం ఏమిటో అంటే ఏమిటో, నా క్రోధం ఎలా ఉంటుందో ఈ దేవతలందరూ చూస్తారు. ధర్మాన్ని పాటిస్తున్న రాముడిని చేతకాని వాడని అనుకుంటున్నారు. కదలడానికి చోటు లేకుండా ఈ బ్రహ్మాండాన్నంతటినీ ఒక్క క్షణంలో కాల్చేస్తాను. నా అస్త్ర సంపదతో ముల్లోకాలను లయం చేసేస్తాను. సీత ఎక్కడ ఉన్నా, బతికి ఉన్నా, మరణించినా దేవతలు సీతను తెచ్చి నా పాదముల ముందు పెట్టి నమస్కరించి ప్రార్థన చేస్తే వదిలిపెడతాను. లక్ష్మణ, ఇవాళ ఈ బ్రహ్మాండాన్ని నాశనం చేసేస్తున్నాను అన్నాడు. వృద్ధాప్యం రాకుండా ఎవడు ఎలా నిరోధించుకోలేడో, మృత్యువు రాకుండా ఎవడు ఎలా నిరోధించుకోలేడో క్రోధమూర్తి అయిన రాముని ముందు నిలబడ్డానికి ఈవేళ దేవతలకు కూడా ధైర్యం చాలదని కోదండాన్ని తీసి చేత్తో పట్టుకున్నాడు. అలా పట్టుకునేసరికి లక్ష్మణుడు గబగబా వచ్చి అంజలి ఘటించి రాముని ముందు నిలబడ్డాడు. కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.